ఈ ప్రపంచంలో ఒక వ్యక్తి పదివేల సార్లు ఫెయిల్ అయ్యి కూడా చివరికి చరిత్రలో నిలిచిపోయాడు అంటే మీరతన్ని లక్కీ అంటారా లేక క్రేజీ అంటారా? కాని నిజమేంటంటే అతను జీనియస్ కూడా కాదు. అతను కేవలం ఒక విషయం అర్థం చేసుకున్నాడు. సక్సెస్ అనేది యాక్సిడెంట్ కాదు, అది ఫార్మ్యులా బేస్డ్ ప్రాసెస్. మన జనరేషన్లో ఏం జరుగుతోంది? ఒక ఎగ్జామ్ ఫెయిల్, కాన్ఫిడెన్స్ డౌన్. ఒక బిజినెస్ లాస్, ఇది నా వల్ల కాదు. ఒక రిజెక్షన్, లైఫ్ నాకే ఎందుకిలా? ఎందుకంటే మనం ఫెయిల్యూర్ను ఎండ్గా చూస్తున్నాం, జడ్జ్మెంట్గా తీసుకుంటున్నాం. కాని చరిత్రలో విజయం సాధించిన వాళ్లంతా ఫెయిల్యూర్ను డేటాగా చూశారు. Welcome to lifeverse Telugu. ఇక్కడ మనం కథలు మాత్రమే చెప్పాం, ఆ కథలు వెనుకున్న సైకాలజీ, స్ట్రాటజీ మరియు లైఫ్ ఫార్ములాస్ను అనలైజ్ చేస్తాం. ఈరోజు Thomas Edison success story కాదు, థామస్ ఎడిసన్ థింకింగ్ సిస్టమ్ని అర్థం చేసుకుందాం. ఈరోజు మనం ఒక స్విచ్ నొక్కితే వెలుగొస్తోంది. కాని ఒకప్పుడు చీకటంటే భయం, రాత్రంటే ఆగిపోయిన జీవితం. ఎడిసన్ కల ఏమిటంటే light should be available for everyone. కల చిన్నదా? కాదు, అది ప్రపంచాన్ని మార్చే కల. ఎడిసన్ ఒక్కడే కాదు, అతని చుట్టూ ఒక టీముంది. రోజులు, నెలలు, సంవత్సరాలు, వేల రకాల ఫిలమెంట్ మెటీరియల్స్, వేల రకాల ఎక్స్పెరిమెంట్స్. ఫలితం? ఒక ఎక్స్పెరిమెంట్ ఫెయిల్డ్, ఒక అటెంప్ట్ ఫెయిల్డ్, వెయ్యి మిస్టేక్స్, ఐదు వేల rejections, ten thousand experiments, no success. ఇక్కడే నైంటీ నైన్ పర్సెంట్ మంది ఆగిపోతారు. ఒకరోజు ఒక రిపోర్టర్ చాలా చులకనగా అడిగాడు, సర్, మీరు పదివేల సార్లు ఫెయిలయ్యారు కదా? ఇక్కడే ఎడిసన్ లెవెల్ తెలుస్తుంది. ఎడిసన్ చాలా ప్రశాంతంగా అన్నాడు, I didn't fail, I just found ten thousand ways that won't work. దానర్థం నేను ఫెయిల్ అవ్వలేదు, సక్సెస్ కోసం పనిచేయని టెన్ థౌజండ్ మెథడ్స్ను నేను ఐడెంటిఫై చేశాను. ఎడిసన్ ఆలోచనా విధానంలో ఉన్న డీప్ ఇన్సైట్ ఏమిటంటే అతను వైఫల్యాన్ని ఫెయిల్యూర్గా చూడలేదు, డేటాగా చూశాడు. ఇది మనం నేర్చుకోవాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ లెసన్. ఇది కేవలం మాట కాదు, ఇదొక మెంటల్ మోడల్. ఎడిసన్ చేసిన గొప్ప పని ఏంటంటే ఫెయిల్యూర్ ఈక్వల్ టు షేమ్ అని అనుకోలేదు, ఫెయిల్యూర్ ఈక్వల్ టు ఎండ్ అని అనుకోలేదు, failure equal to information, failure equal to data point. ప్రతి ఎక్స్పెరిమెంట్ తర్వాత అతనొక ప్రశ్న అడిగేవాళ్ళు, ఇది ఎందుకు పనిచేయలేదు? ఇది మళ్లీ రిపీట్ అవుతుందా? నెక్స్ట్ అటెంప్ట్లో ఏది మార్చాలి? ఇక్కడే డీప్ లాజిక్ ఉంది. క్విట్ చేసేవాళ్లు డేటాను కోల్పోతారు, కంటిన్యూ చేసేవాళ్లు డేటాను కలెక్ట్ చేస్తారు. డేటా ఎక్కువయ్యే కొద్దీ అన్సర్టనిటీ తగ్గుతుంది. అన్సర్టనిటీ తగ్గితే సక్సెస్ ప్రాబబిలిటీ పెరుగుతుంది. ఇదే ఫార్మ్యులా బేస్డ్ సక్సెస్. ఇప్పుడు దీన్ని మన జీవితానికి అప్లై చేద్దాం. ఒక ప్రోడక్ట్ ఫెయిల్ అయిందా? మార్కెట్ టేస్ట్ తెలుసుకున్నావు. ఒక ఐడియా వర్క్ కాలేదా? రిస్క్ పాయింట్స్ గుర్తించావు.
ఒక రిలేషన్షిప్ బ్రేక్ అయిందా? నీ బౌండరీస్ అండ్ నీడ్స్ అర్థమయ్యాయి. ఇంటర్వ్యూ రిజెక్ట్ అయిందా? స్కిల్ గ్యాప్ తెలుసుకున్నావు. మీరు ఫెయిల్ కాలేదు, మీరు క్లియర్ అయ్యారు. క్విట్ చేసేవాళ్ళేమంటారు? ఇది నా వల్ల కాదు, లక్ లేదు. పర్సిస్ట్ చేసేవాళ్ళేమంటారు? ఇది పనిచేయదు, నెక్స్ట్ మెథడ్. డేటా వచ్చింది, నెక్స్ట్ స్టెప్. ఎడిసన్ చివరికి బల్బును వెలిగించాడు. కాని అంతకంటే పెద్ద విషయమేంటంటే అతను సక్సెస్ డెఫినిషన్నే మార్చాడు. Success equal to never failed కాదు, success equal to never quit. మీ జీవితాన్ని ఒక ఎక్స్పెరిమెంట్ ల్యాబ్గా మార్చుకోండి. Failure equal to data, mistake equal to feedback, rejection equal to redirection. మీ దగ్గర ఎంత డేటా ఉంటే మీ సక్సెస్ అంత సర్టన్ అవుతుంది. ఈ డీప్ అనాలిసిస్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేసి నన్ను ప్రోత్సహించండి. ఇలాంటి mindset stories, business strategies, hidden history mysteries లోతుగా తెలుసుకోవాలంటే lifeverse Telugu ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మైండ్ సెట్ని స్ట్రాంగ్గా ఉంచండి. Live limitless.